ఓం గణపతయే నమః. ఓం శ్రీమాత్రే నమః. ఆదిత్యాయ సోమాయ మంగళాయ బుధాయ చ గురుశుక్రశనిభ్యశ్చ రాహువే కేతువే నమః. Divine Damodhar ఛానల్కు స్వాగతం అండి. ప్రతి సంవత్సరం ప్రతి నక్షత్రానికి దాని యొక్క బలం మారుతూ ఉంటుందండి. రాబోయే నూతన సంవత్సరం 2026-27లో ఏ ఏ నక్షత్రానికి ఎంత బలం ఉంది, ఏ సమయంలో అది ఉత్తమ ఫలితాన్ని ఇస్తుంది, అదృష్టవంతులు ఎవరు, ఇందులో మీ నక్షత్రానికి బలం ఎంత, ఏ సమయంలో అది మీకు అదృష్టాన్ని ఇస్తుంది వివరంగా తెలియజేశానండి. ఈ వీడియో చివరి వరకు చూసి ప్రతి నక్షత్రానికి ఫలితం ఏ విధంగా ఉందో చూసి తెలుసుకుందాము. ఒక వ్యక్తి జన్మ నక్షత్రాన్ని బట్టి సంవత్సరంలో వచ్చే ఫలితాలను 4 నెలల చొప్పున విభజించి చెప్తున్నాను. ఈ ఫలితాలు 3 రకాలుగా ఉంటాయి. బేసి సంఖ్య, సరి సంఖ్య లేదా శూన్య సంఖ్య అంటే 0. బేసి సంఖ్య ధనలాభాన్ని సూచిస్తుంది. సరి సంఖ్య మధ్యమ లేదా మిశ్రమ ఫలితాన్ని సూచిస్తుంది. అయితే శూన్య సంఖ్య ఆర్థిక, ఆరోగ్య లేదా మానసిక సమస్యలు, కీడు వంటివి సూచిస్తుంది. సంఖ్య యొక్క విలువ అది ఉన్న స్థానాన్ని బట్టి ఏ ఏ నక్షత్రానికి ఏ విధంగా ఉంటుందో 2026-27లో ఈ విధంగా సూచిస్తున్నాను. పరాభవనామ సంవత్సరమందు 27 నక్షత్రాలలో ముందుగా అశ్విని నక్షత్రం వారికి మొదటి 4 నెలలు అంటే సంవత్సర ఆరంభంలో 4 నెలల్లో 4గా ఉందండి ఫలం. ఈ 4 సరి సంఖ్య కాబట్టి సరి సంఖ్యలో కూడా 4 అన్నది పెద్ద సంఖ్య, అంటే 2 కన్నా పెద్దది సరి సంఖ్యలో. కాబట్టి వీరికి మిశ్రమ ఫలం ఉంటుందండి. ప్రతి విషయంలోనూ గోడ మీద పిల్లిలాగా ఉంటుంది పరిస్థితి. అయిపోతుంది కాదు, అవుతుంది అనుకుంటారు కాదు, అవునేమో కాదేమో అన్న సందేహాలతో ప్రతి విషయంలోనూ మధ్యస్థంగా ఉంటుంది. అటు కష్టము కాదు, ఇటు సుఖము కాదు, అటు నష్టం లేదు, ఇటు లాభం లేదు, శ్రమ అధికం, ఈ విధంగా ఉంటుంది. అదేవిధంగా తర్వాత ఇంకా జరగబోయేటువంటి పరిస్థితులు ఏ విధంగా ఉంటాయి, కుటుంబంలో ఏ విధంగా ఉంటుందంటే కుటుంబ పరిస్థితి కూడా ప్రతిదీ కూడా నానబెట్టుకొని వాయిదాలు వేసుకుంటూ అలా జరుగుతూ ఉంటుంది మొదటి 4 నెలలు. తర్వాత 4 నెలలకు శూన్యం వచ్చింది, అంటే 0 వచ్చిందనమాట. ఈ 0 యొక్క ఫలితం ఏ విధంగా ఉంటుందంటే, మధ్యలో గనక ఈ శూన్య సంఖ్య వస్తే రుణ బాధలు ఎక్కువగా ఉంటుంది, అనుమానం, అవమానం, ఇంకా కీడు, ఈ విధంగా వీరి యొక్క పరిస్థితి ఉంటుంది. చిన్న చిన్న సమస్యలు తెచ్చుకోవటం, ఎవరికో ఏదో చేయబోయి వారి దగ్గర అవమానింపబడటం, మంచి చేయబోయి కూడా అవమానాలు రావటం, ఇంకా ప్రతి విషయంలోనూ మీకు కూడా అనుమానాలు అనేది ఎక్కువగా ఉంటుందండి. ఈ విధంగా తిరిగి 4 నెలలు గడుస్తుంది. చివరి 4 నెలలు ఏ విధంగా ఉంది? చివరిలో కూడా కందాయ ఫలం 0గానే వచ్చిందన్నమాట. ఈ చివరి శూన్యం వల్ల చాలా వరకు ధనం నష్టపోతూ ఉంటారు, ఎక్కువగా ధన నష్టం కలుగుతూ ఉంటుంది. ఏదైనా పెట్టుబడులు పెట్టాల్సి వస్తే చివరి 4 మాసాలు మాత్రం పెట్టుబడులు పెట్టకండి. ఇక శత్రు బాధలు కూడా ఎక్కువగా ఉంటుందండి. ప్రతి విషయంలోనూ ఏదో ఒక వివాదాలు తెచ్చుకోవటము, వీధిన పోయే రంపులు కూడా ఇంటికి దాకా తెచ్చుకోవటం ఇలాంటివి ఉంటుంది. కాబట్టి సంవత్సరం మొత్తం మీద ఈ నక్షత్రం వారికి మొదటి 4 మాసాలు మిశ్రమ ఫలితాలు, తర్వాత 8 మాసాల్లో ధన నష్టము, శత్రు పీడ, శత్రు భయము, ఇంకా అనుమానము, అవమానము రకరకాలుగా ఉంటుందండి. కాబట్టి వీరికి మధ్యమ ఫలంగా చెప్పుకోవచ్చు. ఇక తర్వాతది భరణి నక్షత్రం అండి. భరణి నక్షత్రానికి మొదట కందాయ ఫలం 7 వచ్చిందండి. 7 అనడము బేసి సంఖ్యలో చాలా పెద్ద సంఖ్య. అంటే వీరికి బేసి సంఖ్య ప్రకారము మంచి ధనలాభం ఉంటుంది. ఏ విధంగా చూసినా కానీ ఆదాయం పెరుగుతూ ఉంటుంది. ఉద్యోగరీత్యా కావచ్చు, లేదా వ్యాపార రీత్యా కావచ్చు, వ్యవసాయ రీత్యా కావచ్చు, ప్రతి దీంట్లోనూ లాభం బాగా దొరుకుతుందన్నమాట వీరికి. కాబట్టి మొదటి 4 నెలలు పూర్తిగా ధన సంపదపైనే ఆధారపడి ఉంటుంది. అందులో ఇది బేసి సంఖ్యలో పెద్ద సంఖ్య కాబట్టి ఆ సంపద కూడా వీరు ఊహించినంతగా మొదటి 4 మాసాలు ఉంటుందండి. తర్వాత 4 మాసాలకు కందాయ ఫలం బేసి సంఖ్యలో మొదటిది 1 వచ్చింది. అంటే అప్పుడు కూడా ధనలాభం ఉంది, కాకపోతే మొదటి 4 నెలలతో పోల్చుకుంటే కాస్త తక్కువగా ఉంటుందన్నమాట. అంటే బేసి సంఖ్యలో ఇది చిన్న సంఖ్య, చిన్న అంకె కాబట్టి ధన సంపద ఉన్నా కానీ మితంగా ఉంటుందన్నమాట. తర్వాత 4 మాసాలకు కందాయ ఫలము 2గా ఉందండి. ఇది సరి సంఖ్యలో మొదటిది, చిన్న సంఖ్య.
కాబట్టి మిశ్రమ ఫలితాలు ఉంటుంది, కానీ ఆ మిశ్రమ ఫలితాలు కూడా దాని యొక్క ప్రభావం చాలా తక్కువగా ఉంటుందండి. అంటే ఏది పెద్ద పెద్ద పనులకు పోయి మీరు చేతులు కాల్చుకునేది ఉండదు, అలాగని ఏమి చేయకుండాను ఉండరు. అలా నత్తనడకతో పోతూ ఉంటుంది జీవితం. 4 మాసాలు అలా జరిగిపోతూ ఉంటుంది. కాబట్టి ఏ విధంగా చూసినా ఈ భరణీ నక్షత్రం వారికి సంవత్సరం మొత్తంలో మొదటి 8 మాసాలు మంచి ధనరాబడి ఉంటుంది. తర్వాత 4 మాసాలు ఒక రకంగా ప్రశాంతంగా గడిచిపోతుంది మిశ్రమ ఫలితాలతో. అలా ఈ 26, 27 సంవత్సరంలో భరణీ నక్షత్ర జాతకులకు మంచి అదృష్టకాలంగానే చెప్పుకోవచ్చండి. ఇప్పుడు నేను ఈ నక్షత్రాలకు చెప్తున్నది కొన్ని ఉదాహరణలు మీకు. అంటే కందాయ ఫలంలో ఫలితం ఏ విధంగా ఉంటుంది, తర్వాత నక్షత్రాలకు మీరు ఎలా చూసుకోవాలి అనడానికి నేను ఒక 2-3 నక్షత్రాలు తీసుకొని మీకు ఉదాహరణ చెప్తున్నాను. తర్వాత చివరిలో మీకు టేబుల్ ఇస్తాను, ప్రతి నక్షత్రానికి కందాయ ఫలం ఏ విధంగా ఉంది, దాంట్లో మొదటి బేసి సంఖ్య ఉంటే ఏ విధంగా ఉంటుంది, రెండోసారి బేసి సంఖ్య ఉంటే ఎలా ఉంటుంది, ఆ బేసి సంఖ్యలో కూడా ఆ సంఖ్య బలం అంటే చిన్నదా పెద్దదా, అలా దాని విలువను బట్టి ఆ ఫలితాలు ఆ విధంగా ఉంటుంది అనడానికి ఉదాహరణకు ఒక 4 నక్షత్రాలకు మీకు చెప్తాను. తర్వాత టేబుల్ చూసి మీరు అర్థం చేసుకోవాలి. ఇంకో ఉదాహరణ ఉత్తరాషాఢ నక్షత్రాన్ని తీసుకుంటే 0 2 0గా ఉంది కందాయ ఫలము. అంటే మొదట చివర్లలో శూన్యం వచ్చిందనమాట, అంటే 0గా ఉంది కాబట్టి మొదటి శూన్యం వల్ల ఫలితం భయం, ఆందోళన, ప్రతిదీ ఏదో అయిపోతుందన్నంత కీడు శంకిస్తుంది మీ మనసు. అక్కడ ఏమీ ఉండదు, కాకపోతే ఆ భయం అనేది మీకు మానసికంగా అదొక పెద్ద కీడుగా ఉంటుంది. ఆ మొదట్లో 4 మాసాల వరకు మానసికంగా భయపడుతూ ఉంటారు. పైకి అలా కనిపిస్తారు కానీ లోపలంతా భయంగానే ఉంటుందండి. జరిగే చెడైతే ఏముండదు నాకు తెలిసినంత వరకు, ఎందుకంటే రాశి ప్రకారం మీకు బాగుంది కాబట్టి నక్షత్ర ప్రభావంతో మీ వ్యక్తిగతంగా తీసుకుంటే మీకు కీడు శంకిస్తుంది మొదటి 4 మాసాలు. తర్వాత 4 మాసాలకు కందాయ ఫలం 2గా ఉంది కాబట్టి మిశ్రమ ఫలితాలు చెప్పుకున్నాం కదా, అందులో ఆ మిశ్రమ ఫలితాల్లో కూడా సరి సంఖ్య అనేది చిన్న సంఖ్య కాబట్టి నత్త నడకన అలా మెత్తగా పోతూ ఉంటుంది జీవితం. ఇందాక చెప్పుకున్నట్టు ప్రతిదీ అవుతుందన్నట్టు ఉంటుంది, కానట్టు ఉంటుంది, శ్రమ కాస్త ఎక్కువే, అక్కడ ఏమీ ఉండదు ఫలితం, అంతా మిశ్రంగా ఉంటుంది. లాభం వచ్చినట్టే ఉంటుంది, దానికి సరిపోయే ఖర్చు వచ్చేస్తుంది, వచ్చింది పోతుంది, ఇట్లా మిశ్రమ ఫలితంగా అది కూడా తగు మాత్రంగా ఉంటుంది. మరి ఓ పెద్ద ఖర్చు పెట్టేయరు, ఓ పెద్ద సంపాదించారు, అట్లా సాధారణ స్థితిలో ఉంటుంది. ఇకపోతే చివరి 0, ఆ శూన్యం వల్ల ఇందాక చెప్పుకున్నట్టు చివరి 0 ధన నష్టాన్ని, శత్రు భీతిని, శత్రు భయాన్ని, శత్రు పీడను ఖచ్చితంగా ఇస్తుంది.
ఇక్కడ మాత్రం సంవత్సరంలో చివరి 4 మాసాలు పెట్టుబడులు పెట్టకూడదు ఈ ఉత్తరాషాఢ నక్షత్రం వారు. దేన్ని పట్టుకున్నా చేతులు కాలుతాయి, అంటే ఖర్చు అయిపోతుంది. రూపాయి అయ్యే చోట 10 రూపాయలు ఖర్చు పెట్టుకొని నష్టపోతూ ఉంటారు. కాబట్టి ఆ చివర 0 ఉన్న ఏ ఒక్కరు కూడా, ఏ నక్షత్రం వారు కూడా చివరిలో వారికి కందాయ బలంలో 0 వస్తే పెట్టుబడుల విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. వీలైతే జేబులో నుంచి డబ్బు బయట తీయకండి, అవసరాలు ఉంటాయి, పోస్ట్ పోన్ చేసుకోండి, ఇంకొకసారికి చేసుకోండి. అంతేగాని ఉంది కదా అని ఎత్తితే ఇంక అయిపోయా, జేబుకి చిల్లు పడ్డట్టే. వీలైతే మిమ్మల్ని అలా యామార్చి తినేస్తూ ఉంటారు కూడా. తినాలనుకున్న వాళ్ళు మీ పైన కన్ను పడితే మీ దగ్గర డబ్బు ఉందని తెలిస్తే ఖర్చు పెట్టిచ్చేస్తారు. ఆ స్నేహితులు కావచ్చు, ఇంకోటి ఇంకోటి ఇంకోటి. ఎగ్జాంపుల్గా ఒక హాస్పిటల్కి వెళ్ళారు, ఇంకా అయిపోయా, ఆ టెస్టులు ఈ టెస్టులు అది ఇది దుడ్డు అయిపోయా. ఇది ఉంటుందండి పరిస్థితి ఆ చివరి 0 వల్ల. కాబట్టి ఆ చివరి 4 మాసాల్లో ఈ నక్షత్రం వారు వీలైనంత వరకు ఖర్చుల జోలికి పోకండి, వివాదాల జోలికి పోకండి. లేని తంట పెంట ఇంటికి వస్తుంది, మీరు పోకుండా ఉంటే అవి వచ్చింది అలా వెళ్ళిపోతుంది. ఇంకా మీరు దాంట్లో ఎదురుదాడి చేసినారంటే అది పెద్దదయ్యి ఆ 4 నెలలు పెద్ద సమస్యగా ఉంటుంది, దానివల్ల కూడా నష్టం వస్తుంది. కాబట్టి ఇలాంటి విషయాల్లో కాస్త చాకచక్యంగా మెసలండి. ఇది మీకు ఒక హెచ్చరిక అనుకోండి. ఎందుకంటే కందాయి ఫలం ఊరికే చెప్పరు, ఆ చివరి 0 కాస్త ఇబ్బందే పెడుతుంది. కాబట్టి కొంత జాగ్రత్తగా ఉండక తప్పదు. ఇంకో ఉదాహరణ తీసుకుంటే రేవతి నక్షత్రానికి 3 కందాయ ఫలాలు 2 2 2గా ఉందండి. అంటే 3 సరి సంఖ్యలుగానే ఉంది. ఈ సరి సంఖ్య యొక్క ప్రభావం ఇందాక చెప్పుకున్నాం కదా, మిశ్రమ ఫలితం అని. ఆ సంవత్సరం మొత్తం వీళ్లకు అదే ఏడుపు ఉంటుంది. అంటే ఎప్పుడు చూసినా ఏ పనిలోనూ పూర్తి అవ్వదు, చేయకుండా వదలరు, ఊరికే ఉండరు, అలాగని పరిగెత్తి వెళ్ళలేరు. ఎటొక్కాలు అటొక్కాలు ఏదో అలా గడిచిపోతుంది ఆ సంవత్సరం 2026-27లో. మీ పరిస్థితి ప్రతి 4 నెలలు తీసుకుంటే కూడా కందాయ ఫలం సరి సంఖ్య చిన్న సంఖ్యగా ఉంది కాబట్టి పెద్దగా ఏమి ఉండదు, సాధారణంగా ఉంటుంది. సర్దుకొని మీరే అడ్జస్ట్ అయ్యి వెళ్ళాలి. పెద్ద పెద్ద ఆశలు అయితే ఏం పెట్టుకోకండి. అలాగని ఊరికే కూడా ఉండలేరు. మీ కర్తవ్యం ఏదైతే ఉందో దాన్ని అలా చేస్తూ వెళ్తూ ఉంటే రాబోయే సంవత్సరం, ఆ తర్వాత సంవత్సరం బ్రహ్మాండంగా ఉంది మీకు. ప్రతిసారి అందరికీ అదృష్టం వచ్చేది కదా, మీకు ఉంటుంది, ఇంకొకసారి ఇంకొకరికి వస్తుంది. అలా ప్రతి ఒక్కరికి అవకాశం ఇస్తుంది ప్రకృతి, గ్రహాలు, దాని యొక్క ప్రభావం అలాగే ఉంటుంది. కాబట్టి ఈ కందాయ ఫలాలను అర్థం చేసుకొని మీకు అది ఏదో కించపరచాలని కాదండి, ఆ ఉన్న పరిస్థితికి అనుగుణంగా మీరు అడిగేయాలి. అంటే అదే చెప్తారు కదా, మాటకి తగిన తాళం అన్నట్టుగా. అట్లా గ్రహాలు ఇచ్చే పరిస్థితిని బట్టి మీరు అడిగేస్తే తప్పటడుగు పడకుండా జాగ్రత్త పడతారని మాత్రమే.
ఇందాక చెప్పుకున్న వాటిని ఉదాహరణగా తీసుకుని ఈ టేబుల్ ప్రకారం ప్రతి నక్షత్రానికి కందాయ ఫలము చూసుకుని ఎవరు అదృష్టవంతులు, ఎవరికి ఏ విధంగా ఉంది, ఎవరు ఏ విధంగా నడుచుకోవాలో తెలుసుకోండి. అలాగే ప్రతి నక్షత్రానికి కూడా పెద్ద సంఖ్య బేసి సంఖ్య ఉంటే ఎక్కువ అదృష్టము, తక్కువ బేసి సంఖ్య ఉంటే అది సాధారణ అదృష్టము. సరి సంఖ్య మిశ్రమ ఫలితాన్ని ఇస్తుంది. మొదటి 0 భయము, ఆందోళన, మధ్య 0 రుణము, అవమానం, అనుమానం, కీడు, చివరి 0 ధన నష్టం, శత్రు భయం, కలహం ఇస్తుందండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఓ లైక్ కొట్టండి. సర్వే జనా సుఖినో భవంతు. నమస్కారం అండి.